Hi friends, welcome to Kiriti's Gallery. ఈరోజు మళ్ళీ పూజ వీడియోనే. అంటే పూజ ఏమి చెప్పట్లేదు. ఒక subscriber అడిగారు ఏమనంటే, మనం పూజలో వాడే పంచపాత్రలు అవి water పెడతాం కదా, ఎందుకు అని. సరే, మామూలుగా నేను ఈరోజు 7 శనివారాల వ్రతం మూడో వారం అయితే చేసుకుంటున్నాను అనమాట. మామూలుగా వారాలుగా చెప్పేస్తే అర్థం కాదు, ఇలా పూజ చేస్తూ చెప్తే మీకు దేనికి ఏంటి ఎందుకు పెడతాం అనేసి అర్థమవుతుంది. అంటే నాకు మనము వీడియోలో చూసి అలా తెలుసుకున్నదే, అలా తెలిసింది కొంచెం నేనైతే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను అనమాట. నాకు ఎప్పుడు కొంచెం చిన్నప్పటి నుంచి పెళ్ళైన తర్వాత కూడా పూజలో నాకు బాగా ఇంట్రెస్ట్. పెళ్ళికి ముందేంటి తర్వాత కూడా మా ఇంట్లో బాగా చేస్తారు. ప్రొద్దుటే మా డాడీ పూజ అది చేసుకోవడం అది. కానీ పంచపాత్రలు అవి మా డాడీ అంటే వేరేలా చేస్తారు. అంటే శ్రీమన్నారాయణ పూజ చేస్తారన్నమాట, చక్రాంతాలు అంటారు కదా, అవి అయ్యారు. దాని గురించి ఆయన మంత్రం ఇచ్చారంట. అందుకు రోజు ఇలా పూజ అయితే శ్రీమన్నారాయణకి చేసుకుంటారన్నమాట. నేను ఇంక ఇక్కడ పెళ్ళి అప్పుడు చూసేదాన్ని మామూలుగా అంతే, జస్ట్ పెళ్ళి వచ్చిన తర్వాత ఓన్లీ ఒక పంచపాత్ర ఇలా ఒక్కొక్క దాంతో చేసుకునేదాన్ని. ఇంకా ఇక్కడ మా వారికి కూడా పూజ చాలా బాగా ఇంట్రెస్ట్. అందుకు తను ఏంటంటే అసలు పూజ ఎలా చేయాలి అని ఒక బుక్లో మామూలుగా రాసుకున్నారన్నమాట. ఈ 16 ఉపచారాలు ఉంటాయి కదా, షోడశోపచార పూజ, ఆ ఉపచారాల గురించి అన్నీ రాసుకున్నారు. అప్పటి నుంచి ఏంటంటే అంతకు ముందు వరకు నేను ఒక పంచపాత్ర నాకు వచ్చినట్టు అంటే ధూపం దీపం నైవేద్యం ఈ 5 ఉపచారాలతో ఇప్పుడు అలాగే చేస్తాము. ఏ వ్రతాలప్పుడు అప్పుడు అయితే
ఈ 16 ఉపచారాలతో అయితే చేస్తామట. ముందుగా అయితే ఇంకా అప్పటి నుంచి ఇలా పెట్టడం అలవాటు అయిపోయింది. ముందుగా నేను ఈ పంచపాత్ర ఉద్ధరణ ఎప్పుడు మనం కామన్గా పెట్టుకుంటాం కదా, ఆ పంచపాత్ర ఉద్ధరణ అయితే ఎందుకు పెట్టుకోవాలి అంటే మనం ఆచమనం చేస్తాం కదా, ఓం కేశవాయ నమః, లేడీస్ అయితే కేశవాయ నమః, పురుషులైతే కేశవాయ స్వాహ అనాలి కదా. దానికి మనం తీసుకుంటాం కదా, అది కూడా ఇలా చేతి ఇలా బొటన వేలు కింద పెట్టి అలా తీసుకోవాలి. అది కూడా ఒక మినపగింజంత water చిన్నిగా తీసుకోవాలంట, మరి ఉదకం అంతా తీసేసుకోకూడదు. అప్పటి నుంచి చిన్నిగా ఆ water తీసుకుంటాం. అది మళ్ళీ దేవుడికి మనం ఈ 16 ఉపచారాలు జరిగినప్పుడు స్నానం సమర్పయామి అలా చేస్తాం కదా, అప్పుడైతే మరి మనం తీసుకున్న water ఎంగిలి అయిపోద్ది కాబట్టి ఆ పంచపాత్రలో water దేవుడికి ఉపయోగించుకోకూడదు, అది మనకి ఉపయోగించుకోవడానికి ఆ పంచపాత్రి ఉద్ధరణలు. ఇంకొకటి పెద్ద చెంబులో రవికిల గుడ్డు పెట్టి పెట్టాను కదా, ఇదైతే మనం కలసం ఏ వ్రతాలు పూజలు జరిగినప్పుడు ఇందులో water వేసి పసుపు కుంకుమ అక్షింతలు ఒక ఫ్లవర్ వేసి మామిడాకులు కానీ తమలపాకులు, నాకు ఇక్కడ మామిడాకులు అవైలబుల్ లేవని తమలపాకులు పెడుతున్నాను. ఇంకంతే కొబ్బరికాయ పెట్టి రవికిల గుడ్డు మామూలు కలసంలో చుట్టు పెడతాం కదా, దానికైతే ఇది పెట్టుకోవాలన్నమాట. అందుకు ఈ కలసం ఉండాలి. ఇంకొకటి కలసాధారణ చేస్తాం, కలస సిముఖే విష్ణు అనే స్తోత్రం వస్తుంది కదా, అది జరిగినప్పుడు ఇంకో గ్లాస్లో ఉంది కదా, అందులో అయితే
నేను water అది మనం దేవుడికి ఉపయోగించేది, అందుకు వేరేగా పెట్టుకోవాలన్నమాట కలసము. చిన్నప్పుడు నాకు తెలియక ఆల్రెడీ కలసం పెట్టాము కదా ఇంకొక కలసం ఎందుకు అనుకునే వాళ్ళం, కానీ ఇది అయితే ఈ కలసం పెట్టడం వల్ల మనం దేవుడికి ఉపయోగిస్తాం అందులో ఉన్న వాటర్ని. నేను ఎప్పుడూ ఆ వాటర్ని అంటే రీసెంట్గానే తెలుసుకున్నాను, ఎప్పుడు నేను మామూలుగా water సమర్పించేసేదాన్ని అనమాట. ఇప్పుడైతే అందులో కొంచెం పచ్చకర్పూరం మనకి స్టోర్స్లో, పూజా స్టోర్స్లో ఎక్కడైనా అవైలబుల్గా దొరుకుద్ది. చిన్నగా ఒక పించ్ వేసుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ కూడా అక్కర్లేదు. ఒక 4 తులసి దళాలు, ఇంకా ఒక యాలకు ఇలా కొంచెం ఇలా వేసుకుంటే అది మనం ఆ వాటర్ని మనం ఫస్ట్ అయితే మన పూజా సామాన్ల మీద అన్నిటిపైన చల్లుకొని తర్వాత అది పూజకైతే ఉపయోగించుకోవాలి. అందులో ఒక ఏదైనా స్పూన్ కానీ లేదంటే ఒక పుష్పం కానీ వేసుకుని ఆ వాటరే మన వినాయకుడి పూజకైనా, అలాగే ఇంకొక మామూలుగా మన వెంకటేశ్వర స్వామి పూజ చేసినా కంపల్సరీ అయితే చేసుకోవాలన్నమాట. ఆ వాటర్నే ఉపయోగించాలి. అలాగే చిన్ని పంచిపాత్ర ఒకటి యూజ్ చేస్తాము, అందులో నేను రెగ్యులర్గా పసుపు water నీళ్ళు అయితే కలుపుతామన్నమాట. ఎందుకంటే మనకి బయట నుంచి అవి వస్తాము, ఏదైనా అంట్లు అలా ఉంటే తెలియవు కదా, అందుకని పసుపు నీళ్ళు అయితే ముందు చల్లుకుంటామన్నమాట. ఇంకొక చిన్న చెంబుతో అంటే దేవుడికి పాలు పెట్టాలి అనేసి అవి పెడతామన్నమాట. కానీ ఆ పాలు ఏమవుతున్నాయంటే ఒక్కొక్కసారి పచ్చి పాలు పెట్టాలి కదా, అవి విరిగిపోయి అది పాడేసేటట్టు అయిపోతున్నాయి. రోజు పాలు దేవుడి దగ్గర పెట్టిన పాడేస్తున్నాం అన్నట్టుగా ఇంకా water పెట్టేస్తుంది అనమాట. ఆ water అయితే మనం తాగొచ్చు, లేదంటే మొక్కలకైనా వేయొచ్చు కదా అన్నట్టు ఇది అందుకు పెడుతున్నమాట. అందుకే ఇవే water మనం ఎందుకు ఉపయోగిస్తాం అనేది అడిగినందుకు ఈ ఎక్స్ప్లెనేషన్ అయితే ఇచ్చాను. మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను అనమాట. అంటే నాకు తెలిసింది నేను తెలుసుకుని చేస్తున్నందుకు నాకు తెలిసినంత వరకు అయితే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. అలాగే పూజలు ఈ వ్రతాలు చేసిన కంపల్సరీ జడ, నాకు హెడేక్ బాగా ఎక్కువ వచ్చేస్తుంది అంటే తలస్నానాలు రోజు వల్ల, అందుకు కంపల్సరీ మీరు జడ అయితే వ్రతాలప్పుడు కంపల్సరీ వేసుకోవాలి. అలాగే కాళ్ళకి పసుపు, చేతికి గాజులు, ఇవి తలలో పువ్వు కంపల్సరీ పెట్టుకోవాలన్నమాట ఈ పూజలు చేసేటప్పుడు. అలాగే ఇంకా ఈ ఆచమనం చేసిన water అయ్యి నెక్స్ట్ డే కొన్ని మిగిలిపోతాయి కదా, అవి మన ఇంట్లో ఉండే మొక్కలకి పచ్చ చెట్లకు వేసేసుకుంటే సరిపోద్ది. అలాగే ఈ కలసంలో water అయినా అంతే, ఈ కలసంలో water పువ్వులు అవి తీసి మనం రోజు రెగ్యులర్గా దేవుడి దగ్గర ఫ్లవర్స్ పెడతాం కదా, అలా పెట్టేసుకుని water కూడా పసుపు మొక్కలకి వేసేసుకోవడమే. ఈ పువ్వులు అనేవి మనకి ఇంకెక్కడ ఆప్షన్ లేదు కదా, ఇంకంతే ఊరు వెళ్ళేటప్పుడు చిన్న బ్యాగ్ అయితే అలా తీసుకుని ఇంకా ఏదైనా నదులు అలా వస్తే అక్కడైతే కలిపేస్తాం అన్నమాట. ఇంకా అంతే. ఇంకా ఇక్కడ మనకి అయితే ఊర్లో చెరువులు అలా ఉంటాయి కాబట్టి వెంటనే పట్టుకెళ్ళడానికి ఉంటుంది. ఇక్కడ ఇంకా అంత ఆప్షన్ ఉండదు కాబట్టి అలా చేస్తామన్నమాట. ఇంకా ఈరోజు సప్త శనివార వ్రతం కదా, మూడో వారం నువ్వులుండలు కంపల్సరీ పెడుతున్నాను. అలాగే ప్లమ్ అంటే బ్లాక్గా ఉండే ఫ్రూట్స్ అంటే పెడితే మంచిదంట, అందుకు నేను బ్లాక్ గ్రేప్స్, ఇంకొకటి ప్లమ్స్ ఉంటాయి కదా, ఆ ప్లమ్ ఫ్రూట్ కూడా బ్లాక్ కలరే అని అవి కూడా నైవేద్యంగా పెట్టాను.
ఇంకంతే, చాలా సింపుల్గా అయితే చేసుకున్నాను ఈ వ్రతం కూడా. మరి నువ్వులుండలు అంటే శనివారం కదా అనుకుంటే మనం పూజ చేసాం కాబట్టి కంపల్సరీ మనం తినేయచ్చు అంటే ఈ పూజలోవి. కానీ శనేశ్వరుడు ఇంకా వెంకటేశ్వర స్వామికి కలిపి కదా పూజ, కంపల్సరీ మనకి ఏదైనా దోషాలు అవి ఉంటే పోతాయంట. అంతే, ఇక్కడతో అయితే కంప్లీట్ అయింది. వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe.
Kiriti's Gallery, thank you for watching. ఫైనల్గా నేను పూజ ఎలా చేసుకున్నానో పిక్స్ అయితే షేర్ చేశాను అనమాట. నచ్చితే లైక్ చేయండి.